Welcome to the Satya Farms West Godavari. మీరు చూస్తున్న వీడియోలో పదిహేను పిల్లల బ్యాచ్ అనమాట. మనం పదిహేను పిల్లల బ్యాచ్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ పదిహేను పిల్లలు కూడా రెండు బ్యాచ్లు అనమాట. ఒకటేమో మూడు నెలల వయసు గల పిల్లలు ఒక బ్యాచ్, ఒకటేమో రెండున్నర నెలల వయసు గల పిల్లలు, రెండు బ్యాచ్ల పిల్లలు. మూడు నెలల వయసు గల పిల్లలేమో పది పిల్లల బ్యాచ్, రెండున్నర వయసు గల పిల్లలేమో ఐదు పిల్లల బ్యాచ్. మొత్తం భీమవరం రేచువట్టం టాప్ క్వాలిటీ కోడి పిల్లలు. మీరు వీడియోలో చూస్తున్నగానైనా కాలు తీరు కానీ, మొహం తీరు కానీ, వాటాలు కానీ, బాడీలు కానీ చూడండి, చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ పిల్లలు. మొత్తం పదిహేను పిల్లలు అనమాట. కాస్ట్ వివరాలకు వస్తే కనుక పదిహేను బల్క్గా తీసుకుంటే ఒక్కొక్క పిల్ల పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. బల్క్గా తీసుకుంటే కొంచెం కొంచెం పాటు డిస్కౌంట్ అనేది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ వివరాలకు వచ్చేపాటికి ఆల్మోస్ట్ ఆంధ్ర, తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. లేకపోతే ట్రైన్ ద్వారా, ట్రైన్ ఉన్న ఫెసిలిటీస్ ద్వారా ఎక్కడికైనా మనం ఆల్ ఓవర్ ఇండియా వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఒకవేళ ట్రాన్స్పోర్ట్లో కోడి పిల్లకి ఏమన్నా డ్యామేజ్ అయితే కనుక పిల్ల బదులు పిల్ల రీప్లేస్మెంట్ కానీ, లేకపోతే కనుక ఆ పిల్ల డబ్బులు అనేది మనం వెనక కొట్టడం జరుగుతుంది. మొత్తం ఈ పదిహేను పిల్లల్లో తొమ్మిది పుంజు పిల్లలు, ఆరు పెట్ట పిల్లలు మనం కనిపెట్టిన విధంగా మనకు తెలుస్తుంది. అన్నీ కూడా చాలా క్వాలిటీగా, చాలా యాక్టివ్గా ఉంటాయి. చాలా మంచి బ్లడ్ లైన్ పిల్లలు అనమాట. మీకు వివరాల కోసం సంప్రదించండి Satya Farms. Cell number double nine double six two five two six double eight. మన కింద నెంబర్ కూడా ఆల్రెడీ మనం మెన్షన్ చేస్తాము. కావాల్సి వస్తే కనుక మనకి కాల్ కానీ వాట్సాప్ కానీ మనం చేయండి. చేస్తే కనుక మనం వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. Thank you for watching. Please subscribe YouTube channel for more updates.